హాయ్ అండి, పిల్లలకి లంచ్కి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఇలా పెట్టండి. వాళ్ళు 4 బాక్సులు పెడితే ఇప్పుకొని తినడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతారు ఈ మధ్యన. అందుకనే ఒకటే బాక్స్లో మనం పెట్టేసామంటే స్పూన్ పెట్టుకొని చక్కగా తినేస్తారు. కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, సోంపు దినుసులు, కొద్దిగా మినపప్పు, శనగపప్పు, జీడిపప్పులు, ఎండుమిరపకాయ, కరివేపాకు బాగా కలిపేసుకొని 4-5 టమాటాలు మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వాము ఓ చిటికెడంత వాము వేస్తే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఇంగువ, పసుపు, ఎంత కారం మీరు తినగలిగితే అంత కారం పొడి, మిరియాలు, శొంఠి పొడి వేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా రాలుప్పు బాగా కలిపేసి మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న మీల్ మేకర్ గట్టిగా వాటర్ పిండేసి వేసేసుకోవాలి. ఇదే ప్రాసెస్తో ఇంకొన్ని కూరగాయలు కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు దొడ్డు ఉప్మా రవ్వ కానీ ఇలా కొర్రలతో కానీ రైస్తో కానీ చేసి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి పెట్టినట్లయితే వాళ్ళు చక్కగా తినేస్తారు. మంచి ప్రోటీన్ కూడా ఉంటుంది వాళ్ళకి. లంచ్కి ఏది పెట్టినా సరే రాగి జావ అనేది కంపల్సరీ పెట్టండి. మీ పిల్లలకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకైనా మీ హస్బెండ్కైనా ఇలా పెట్టి చూడండి. వాళ్ళకి అన్ని ప్రోటీన్స్ కూడా బాడీకి అందుతాయి. అంతేకాదు ఆరోగ్యంగా హెల్తీగా ఉంటారు. అప్పుడప్పుడు నేను సేమ్ ప్రాసెస్తో కూరగాయ ముక్కలతో కూడా చేసేస్తాను. కొద్దిగా గరం మసాలా, ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే కిందకి దించేసి పిల్లలు టిఫిన్లో పెట్టేయడమేనండి. మీకు ఇంకా ఉంటే కొత్తిమీర పుదీనా కూడా వేసుకోండి. నాకు ఇక్కడ దొరకలేదని వేసుకోలేదు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మునగాకు పొడి అండి. మునగాకు పొడి, కొద్దిగా నువ్వులు, ఎండుమిరపకాయలు ఒక 2, మునగాకు. నేను మునగాకు అనేది అప్పటికప్పుడే ఓవెన్లో పెట్టేసి పొడి చేసేసి ఇలా వేసేస్తూ ఉంటాను. ఓవెన్లో పెడితే వెంటనే డ్రై అయిపోతుంది. అది చేత్తో ఇట్లా పట్టుకునే మెత్తగా అయిపోతుందండి, అంత డ్రై అవుద్ది. ఓవెన్లో పెట్టేసి వేయించుకునే ఒక 2 స్పూన్ల వరకు నువ్వులు, 2 ఎండుమిరపకాయలు వేసి మెత్తగా పొడి చేసేసి ఇలా కర్రీస్లో డ్రై ఇట్లా మనం ఏదైతే ఫ్రైడ్ రైస్లో చేస్తామో వాటిలో వేసినట్లయితే వాళ్ళకి కావాల్సినంత ప్రోటీన్ అనేది వచ్చేస్తుంది. టేస్ట్ అయితే అదిరిపోయింది. మా మనవరాలు కూడా సేమ్ నాకు ఇదే కట్టు అన్నది టిఫిన్కి, అందుకనే తనకు కొద్ది పెట్టి పిల్లలకి జాబులకి వెళ్ళే వాళ్ళకి పెడుతున్నా. హాయ్ అండి, ఇడ్లీ కోసం గుండు పప్పు అయితే ఒక కప్పు నానబెట్టుకున్నాను. నేను ఇడ్లీకి రవ్వ ఎంత తీసుకుంటానంటే ఒక కప్పు మనకి గుళ్ళకి 3 కప్పులు రవ్వ వేసుకుంటానండి. మెత్తగా రుబ్బేసి మనకి మూత పెట్టి ఉంచినట్లయితే మార్నింగ్ అండి కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలిపేసుకొని ఇడ్లీ పాత్రకి నేను ఎప్పుడు కూడా ఇడ్లీలు వేసుకునే ప్లేట్కి అయితే నేను ఎప్పుడు కూడా ఆయిల్ అప్లై చేయను. మీరు ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవచ్చు. నేను కడిగేసి అట్లా పెట్టేస్తూ ఉంటాను. ఒక 2 గ్లాసుల వరకు వాటర్ పోసి పాత్రని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఈ హోల్స్ ఉండే చోట పైన ప్లేట్ ఇడ్లీ అనేది రావాలి. అలా పెట్టినట్లయితే మంచిగా ఉడుకుతాయి. టేస్ట్ కూడా మనకి ఇడ్లీ మీదకు ఉండే చట్నీ బట్టి ఉంటుంది. చూసారు కదా, మెత్తగా దూదిల్లాగా ఫాంజిల్లాగా ఉంటాయి ఇడ్లీలు, చాలా బాగుంటాయి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిలు, మీరు ఎంత కారం తినగలిగితే అన్ని పచ్చిమిర్చీలు, ఒక ఉల్లిగడ్డ, ఎండు కొబ్బరి కొద్దిగా, చిన్న అల్లం ముక్క, 4 ఎల్లుల్లి రెబ్బలు, ఒక పెద్ద సైజు టమాటో ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. చిటికెడంత పసుపు, రాళ్ళు ఉప్పేసి బాగా కలిపి కాసేపు మూత పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతుంది. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇదంతా కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మనం కిందకి దించుకున్న తర్వాత కొద్దిగా పుట్నాల పప్పు, కొద్దిగా నువ్వు పప్పు యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా కొత్తిమీర పుదీనా కూడా వేస్తే ఇంకా బాగుంటుంది. అదే కళాయిలో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని పోపు అయితే పెట్టుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు, అంతేనండి. కొద్దిగా ఇంగువ. పోపు రెడీ అయిపోయింది, కింద దించేద్దాము. మిక్సీ జార్లో పుట్నాల పప్పు, నువ్వు పప్పు, జీలకర్ర, ఒక 2 బొట్టల వరకు చింతపండు నానబెట్టుకుని వేసుకున్నాను. కొద్దిగా వాటర్ పోసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని మనకి ఇడ్లీ పిండి అనేది బాగా పులిసినట్లయితే చట్నీలో చింతపండు వేయకపోయినా టేస్ట్గా బాగుంటుంది. నాకు ఇడ్లీ పిండి ఈరోజు అంతా పులవలేదు, అందుకనే నేను కాస్త చింతపండు యాడ్ చేశాను చట్నీలో. ఇలా గరిటతో స్పూన్తో ఇలా తీసుకుంటే ఫాంజిల్లాటి ఇడ్లీ రెడీ అండి. మనకి ఇడ్లీ చేసేటప్పుడు చట్నీ వల్ల టేస్ట్ బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోయింది. హాయ్ అండి, ఎగ్ గ్రేవీ కర్రీ చేసుకుందాము. ఒక 5 గుడ్లు తీసి ఉడకబెట్టుకొని ఘాట్లు పెట్టి సైడ్ పెట్టుకున్నాను. స్టవ్ పైన కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్, ఆవాలు, జీలకర్ర, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చీలు బాగా వేపుకోవాలి. మనకి పిల్లలకి ఏంటంటే వైట్ ఎగ్ ఇస్తే ఇష్టంగా తింటారు. మా మనవరాలు వైట్ ఎగ్ అయితే వద్దంటది, ఎంతసేపు ఇలా కూరలో ఎల్లో ఎగ్ కావాలంటది. అందుకని ఇలా కర్రీ చేసి అయితే పెడతాను, తనకి ఇష్టంగా తింటుంది. ఇలా పోపు అంతా వేగిన తర్వాత మనం 4-5 టమాటాలు మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి.
ఎగ్స్ అన్నీ కూడా వేసేసుకొని కొద్దిగా పసుపు, రాళ్ళుప్పు, కారం వేసి బాగా కలుపుకోవాలి. మేము పొద్దున్నైతే గుంత పొంగనాలు కానీ ఇడ్లీ కానీ రాగి దోశ కానీ చేసేస్తాను టిఫిను. మధ్యాహ్నం లంచ్కి కొర్రలు కొన్ని పెడతాను, రైస్ కొన్ని పెడతాను. ఎందుకంటే మా మనవరాలు అప్పుడప్పుడు రైస్ అడుగుతుంది, ఒక్కొక్కసారి కొర్రలు కూడా అడుగుతుంది. అందుకని ఎవరికి ఏది నచ్చితే తింటారని అవి కొద్దిగా ఇవి కొద్దిగా పెట్టేస్తాను. నైట్ ఇక చపాతీ, డైలీ చపాతీ నైటు ఒకటి రెండు తింటే సరిపోతుంది కదా. ఇంకా అలా డే మొత్తం మా ఫుడ్ అలా సాగిపోతూ ఉంటుంది. ఇవ్వండి, ఓ 4 టమాటాలు మెత్తగా పేస్ట్ చేసుకొని వేసుకున్నాను. స్టవ్ ఆయిల్లో పెట్టేసుకొని ఈ టమాటా గ్రేవీ అంతా కూడా దగ్గర పడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసుకోవాలి. మనకి కొర్రలు చాలా ఆరోగ్యానికి మంచిది. ఎక్కువసేపు ఆకలేదు. డైట్ చేసే వాళ్ళు అయితే కంపల్సరీ తింటూ ఉండండి. ఒకప్పుడైనా తీసుకున్నారంటే లేటుగా అరుగుతాయి. చక్కగా తినడానికి కూడా ఇష్టంగా ఒకసారి అలవాటు పడిపోయారు అనుకోండి, ఇష్టంగా అనిపిస్తుంది. మన రైస్ కంటే కొర్రలే ఈజీ కూడా వండుకోవడం. కానీ మనకి దొడ్డు ఉప్మా రవ్వలాగా ఉంటుంది. నేను ఈరోజు అయితే లంచ్కి టమాటా కొర్రలు చేసాను టిఫిన్ బాక్స్ లంచ్ బాక్స్కి మా పిల్లలకి. టమాటా ఇలా మిక్సీలో వేసుకొని పోపు వేసేసి ఆ టమాటా గ్రేవీ అంతా కూడా దగ్గర పడిన తర్వాత కొర్రలు ఉడికించుకుని చల్లగా అయిన తర్వాత వేసుకుంటే పొడి పొడిగా మనకి ఉప్మా, దొడ్డు ఉప్మా ఉంటుంది చూడండి, రవ్వ, గోధుమ రవ్వ, దొడ్డు గోధుమ రవ్వ అలా అనిపిస్తుంది కొర్రలతో, చాలా బాగుంటుంది. రేపైతే మినపగుళ్ళు, కొన్ని కొమ్ము శనగలు, రాగులు నానబెట్టేస్తాను ఇప్పుడు. రేపు గుంత పొంగనాలు కానీ దోశ కానీ వేసుకోవచ్చు, ఇష్టం. ఇంకా ఏది అడిగితే అది. గుంత పొంగనాలు కావాలంటే అది వేసేస్తా, లేదనుకుంటే దోశలు వేస్తా. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి.